ఆత్మీయులు, సంఘ సేవా పరాయణులు గంగపట్నం సురేంద్ర గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి సంయుక్త సేవా సంస్థ ఒక కావలి ఇండియా కాదు, ఖండ ఖండాంతరంలో కూడా కావల్లో సంయుక్త సేవా సంస్థ సేవలకు మారుపేరుగా వెలుగొందుతున్నది. మరి ఈరోజు ఇక్కడ ఒక కుట్టే కాదు, నిత్య జీవిత వస్తువులే కాదు, పిల్లల చదువే కాదు, ట్యూషన్సే కాదు, ఏ సహాయ సహకారాలైనా కూడా సురేంద్ర గారి దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ కొద్దో గొప్ప సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. దీంట్లో భాగంగా కుట్టి శిక్షణ దాదాపుగా మూడు నెలలు ఆసరా లేకుండా కుట్టు మీద ఇంట్రెస్ట్ కలిగినటువంటి విద్యార్థులకు మన సంస్థలో మూడు నెలలు కుట్టి శిక్షణ ఇప్పించి వాళ్ళ ఇతోధికంగా ఒక సర్టిఫికేట్స్ కూడా మంజూరు చేయడం జరుగుతున్నది ఇవాళ. అంటే registered body along with the photo of the incumbent, ఎవరైతే విద్యార్థి ఇక్కడ చదువుకున్నారో వాళ్ళ చదువుకున్నానికి సర్టిఫికేట్, వాళ్ళ పేరు అన్నీ కాకుండా రిజిస్టర్ అయినటువంటి సంయుక్త సేవా సంస్థ ఐడెంటిటీ కూడా ఫోటో కూడా అతికించున్నారు ఇక్కడ. ఈ సర్టిఫికేట్ నీది నాదని కాదు, ఎక్కడ మిస్ అయినా కూడా పలానా వాడు సర్టిఫికేట్ అని చెప్పేసి ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంది. మరి ఏ సంస్థలోనైనా సరే నేను శిక్షణ పొందాను సార్ అంటే పెద్ద పెద్ద సంస్థలో కానివ్వండి, వ్యాపార సంస్థలో కానివ్వండి, ఉద్యోగాలు సంపాదించుకుంటే ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపబోయి మన మాట చెప్తే ఎవరు నమ్మరు. టెన్త్ క్లాస్ పాస్ అయినాను, నేను ఎంబీబీఎస్ పాస్ అయినాను ఒప్పుకుంటారా? నో. వాళ్ళు సర్టిఫికేట్ చూపించినట్టయితే పలానా సంయుక్త సేవా సంస్థ మూడు నెలలు శిక్షణ పొందాం సార్, మేము జాకెట్ కానివ్వండి, పౌడర్లు కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా మనం కుట్టి సజావుగా సకాలంలో చక్కగా కుట్టి సకాలంలో ఇవ్వగలమని చెప్తే ఏంటి సర్టిఫికేట్ తీసుకోవడం. అప్పుడు సర్టిఫికేట్ చూపించి ఉపాధి సంపాదించుకోవడానికి మంచి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులు కూడా ఉపాధి సంపాదించుకుని గట్టి ప్రయత్నం చేయండి, చేస్తారు చేస్తారు చేరా. సర్టిఫికేట్ తీసుకుని ఇంట్లో పెట్టి పోయింది సార్ అనబాకండి, దీన్ని లామినేట్ చేసుకుని భద్రంగా పెట్టుకోండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి సురేంద్ర గారికి, అలాగే సమావేశాలకు వచ్చినటువంటి విద్యార్థులకు, నా యొక్క సహకారమైనటువంటి ఆత్మీయులందరికీ కూడా నమస్తలు చేస్తూ పిల్లలందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తున్నాను. Thank you so much, thank you so much.
సమావేశానికి విచ్చేసినటువంటి అజిత్ బాబు గారికి, భాషా సార్ గారికి, ప్రసాదరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రముఖ సంఘ సేవకులు, మన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
బయట కారు బయట కారు వచ్చింది చూడు.
ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక
రమ్మను లోపల.
నమస్సుమాంజలు. ఈరోజు కుట్టు మూడు నెలల కుట్టు మిషను కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
కుర్చీలేంటి కుర్చీలే.
ఈ కుట్టు మిషన్ కార్యక్రమం నెల చందాదారులతో మూడు నెలల నుంచి కుట్టు మిషన్ కార్యక్రమం శిక్షణ జరుగుతుంది. మన సంస్థలో కుట్టు మిషన్ నేర్చుకున్నటువంటి వారికి కుట్టు రెండు కుట్టు మిషన్లు వితరణ ఇచ్చినటువంటి మన సభ్యులు రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ప్రసాదరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మీరంతా కుట్టు మిషన్ బాగా నేర్చుకొని బాగా పరిణతి చెంది ఈ కుట్టు మిషన్ ద్వారా జీవనోపాధి కలిగి ఉండాలని కోరుకుంటున్నాము.
లోపల లోపల రండి.
మన సంస్థలో ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ అహర్నిశలు శ్రమిస్తున్న మన సురేంద్ర గారికి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చూడండి
ఫోటో అమ్మా, అట్లా ఇవ్వండి, అట్లా.
సార్లు కూడా thank you ma'am అని చెప్పండి. చేస్తారా? చేస్తారా? Super. Congrats. God bless in all means, okay. సరుకో సరుకో
అమ్మ కౌసర్ ఉండు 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 కౌసర్ కౌసర్ ఆడే
ఈరోజు మన అతిథి ఇదే కదా. రామా, పట్టుకో.
పకండి, నిలబెట్టండి. కొట్టు కొట్టాలిగా. నేరుగా నేరుగా
చప్పలు చప్పట్లు కొట్టండి.
Very good. రండి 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 రండి. ఫోటో రాబాను.
తర్వాత మేడం మా స్టూడెంట్స్ బాగా తెలియదు.
చిన్న చూసి చెప్తారు, చూసి చెప్తారు.
ఏయ్, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
మనల్ని సేవలు చేస్తున్నావు.